కేయూరాణి న భూషయంతి పురుషం హారాన్ చంద్రోజ్వల. బాధ్యతలు నిర్వహిస్తూ వైస్ చైర్మన్ గా ప్రస్తుత విధులు నిర్వహిస్తున్న ప్రొఫెసర్ ఇటిక్యాల పురుషోత్తం గారిని ముకుళిత హస్తాలతో పైకి ఆహ్వానిస్తున్నాం. వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా స్వరూప మేడం గారిని కోరుతున్నాను.
ఏదైతే పురస్కారాలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారంతో పాటు పలు సన్మానాలు అందుకున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఈయన రచనలు తీసుకుంటే గుడిసెలు కాలిపోతున్నాయి అన్న గ్రంథానికి నైన్టీన్ సెవెంటీ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ఇచ్చిందని చెప్పవచ్చు. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఉన్నటువంటి యువత ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ భవిష్యత్తు.
రేపు భారతదేశానికి మీరందరూ కూడా ఆ, ముందు ముందు భారతదేశాన్ని పునరుద్ధరించేటువంటి వాళ్ళు కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక సామాజిక చైతన్యం అనేటువంటిది వ్యక్తుల లోపల ఎలా తీసుకురావాలి అనేటువంటి దానికి పునాది వేసినటువంటి వ్యక్తి, అది విద్య ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి ఉదాహరణలతో ఇతడు చెప్పినటువంటి మహానుభావుడు. మరి ముఖ్యంగా ఈయన రచనలు, తర్వాత ఈయన గురించి ఇంకా మనకు కీలక I mean కీలక ఉపన్యాసం ఏదైతే ఉన్నారో కోయి కీర్తేశ్వరరావు గారు కానీ మరియు ఇతర పెద్దవాళ్ళు కానీ ఇచ్చినటువంటి సందేశాలన్నిటి కూడా మీరు తీసుకొని మరియు మీరు కూడా మీ జీవితం లోపల భారతదేశానికి మనం సేవ ఎంత వరకు చేయగలుగుతామనేటువంటిది మనం చూసుకోవాలి. సో ఆ మహనీయుడు చేసినటువంటి సేవని ఈ రోజు మనం చెప్పుకుంటున్నాము. మరి ఆయన చేసినందుకే, అంటే అటువంటి సేవలు ఇచ్చినందుకే ఈ రోజు కూడా ఆయన ఎవరు మర్చిపోకుండా మరి ఎన్నో అవార్డులతో ప్రభుత్వం ఈ రోజు కూడా గుర్తు పెట్టుకున్నదంటే కనుక అతను ఎంత సామాజిక సేవ చేశారు అనేటువంటిది, తన గురించి ఏం ఆశించకుండా సామాజిక సేవ చేసేవాళ్ళు ఈ రోజుల్లో అరుదు అని చెప్పి చెప్పవచ్చు. మరి అంత ఇదిగా ఆ కాలాన్ని ఆయన చేసినప్పుడు జీవితాంతం కూడా ఇటువంటి వ్యక్తులను గుర్తు పెట్టుకొని మనకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు సామాజిక సేవ చేస్తూ మీరు మీ భవిష్యత్తును బంగారు బాటగా చేసుకొని ఇంకొకరి భవిష్యత్తు కూడా మీరు సహాయపడాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రాఘవేంద్ర సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much once again.
Thank you madam. అధ్యక్ష ఉపన్యాసంతో పాటు విద్యార్థులకు బాధ్యతను నిర్దేశించిన మీకు ధన్యవాదాలు. ఇప్పుడు సదస్సు సంచాలకులు డాక్టర్ కృష్ణమూర్తి గారిచే సదస్సు లక్ష్య వివరణ జరుగుతుంది. సదస్సు ఏ ఉద్దేశంతో నిర్వహింపబడుతున్నది, దాని ప్రామాణికత ఏంటి అనే విషయాన్ని కృష్ణమూర్తి గారు తెలియజేస్తారు.
సభాయ నమః. సభా అధ్యక్షులు ప్రొఫెసర్ కె పద్మావతి గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి వెలదండ నిత్యానందరావు గారు, సురవరం ప్రతాపరెడ్డి ఉపకులపతులు వారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ ఇటికాల పురుషోత్తం గారు, Telangana Council of Higher Education vice chairman వారు, అట్లాగే ఈరోజు సదస్సుకి ఆత్మీయ అతిథి గారు, ఈ సదస్సు నేను ఆరంభం చేద్దాం అనుకున్నప్పటి నుంచి, అంటే ఈ ఆలోచన ఒకనాడు సదస్సు చేద్దాం బోధి భీమన్న గారిది అన్న ఆలోచన ప్రారంభమైనప్పటి నుంచి దాదాపు ఒక సంవత్సర కాలం పాటు నాకు వెన్నుదన్నుగా నిలబడ్డ అమ్మ ఆత్మీయులు శ్రీమతి హైమవతి భీమన్న గారికి, అట్లాగే పాలమూరు విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ రమేష్ బాబు గారికి, గౌరవ అతిథులుగా ఆన్లైన్లో ఉన్నటువంటి తొట్టెంపూడి గణేష్ గారికి, వారు రచయిత, విమర్శకులు, యూనివర్సిటీ ఆఫ్ డిజిటల్ సైన్స్ జర్మనీలో ఉన్నారు. సార్, మీకు కూడా స్వాగతం పలుకుతున్నాను ఆన్లైన్ ద్వారా. అట్లాగే సీతారామరాజు గారు, వారు కూడా పరిశోధకులు, వారు సౌత్ ఆఫ్రికా జోహన్బర్గ్ నుంచి జాయిన్ అయ్యారు. వారు కూడా మాట్లాడడానికి ఈ ముఖ్య అంశంకి వచ్చారు. వారికి కూడా ఈ సభా వేదిక నుంచి ఆహ్వానం పలుకుతున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, కాశీ విశ్వవిద్యాలయం నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళతో పాటుగా తెలంగాణ రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి సహృదయ సాహితీ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. వ్యక్తుల వికాసమే జాతి, జాతి వికాసమే వసుధ, వసుదైక వసుదైక వికాసమే వసుదైక సామ్రాజ్యమే మానవుల ఒక సంపూర్ణ ఫలం అని చెప్పినటువంటి మహాకవి బోయి భీమన్న గారి యొక్క సదస్సు నిర్వహించడం నేను నాకు దొరికిన అదృష్టంగా భావిస్తున్నాను. తెలుగు సాహిత్య చరిత్రలో ఎన్నో కవులు ఉన్నారు, ప్రాచీన కవులు, ఆధునిక కవులు అందరూ ఉన్నారు. కొంతమందిని మాత్రమే వేల మీద లెక్క పెట్టగలుగుతాం. అట్లాంటి వాళ్ళ మహోన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తుల్లో డాక్టర్ బోయి భీమన్న గారు ఒకరు. కాకి మాధవరావు గారితో నేను మాట్లాడినప్పుడు వారు ఒక మాట అన్నారు నా దగ్గర, ఒకవేళ పాలేరు నాటకమే వచ్చి ఉండకపోతే, బోయి భీమన్న అనేవాడు ఈ భూమి పైన పుట్టకపోయి ఉండి ఉంటే, ఒక జాతి పక్షాన ఒక జాతి జెండాని స్వేచ్ఛగా ఎగరడానికి ఆయన ధైర్యం చూపించకపోతే ఒక జాతి జాతి కనుమరుగైపోయేది అన్నారు. పాలేరు నుంచి పద్మకు పాలేరు నుంచి బోయి భీమన్న గారిని ప్రతిరోజు నా ప్రాతస్మరణీయులు అని చెప్పారంటే ఒక్క నాటకం, ఒక్క పుస్తకం వ్యక్తుల జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తుందో ఈ ఒక చిన్న ఉదాహరణ. మనం చాలా సందర్భంలో చాలా కవుల గురించి మాట్లాడుకుంటాం, చాలా గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఒక ఒక సమాజాన్ని మొత్తం, ఒక జాతిని మొత్తం కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మార్పుకు కారణమైనటువంటి వ్యక్తి బోయి భీమన్న గారు కావడం ఒక గొప్ప విషయం. దాదాపు ఒక సంవత్సరాల కాలం నుంచి నేను హైమావతి భీమన్న గారిని రోజు కలుస్తున్నాను, అనేక విషయాలు వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. బోయి భీమన్న గారిని ఒక దళిత కవిగా నేను అంగీకరించాను. వారు ఎక్కడ నేను దళిత కవి అని చెప్పుకోరు. ఆయన ఒకటే అంటారు, ఈ సమాజంలో దీనులందరికీ ఒక కులం అంటాడు. ఆయన కులం గురించి మాట్లాడలేదు, మతం గురించి మాట్లాడలేదు. ఆయన సమాజంలో ఉన్నటువంటి సామాన్యుడి యొక్క జీవితం గురించి మాట్లాడారు. సమసమాజ స్థాపన చేయడానికి కావలసిన మనందరం కూడా బాధ్యులమని చెప్పారు. అందుకే కలం పట్టాడు. కత్తి కన్నా కలం ఎప్పుడూ గొప్పది. కలం సామాజిక విప్లవం తీసుకురాగలుగుతుంది, కలం సామాజిక చైతన్యాన్ని రప్పించగలుగుతుంది, కలం సమాజంలో మనుషులు ఏకతాటిగా నడిపించగలుగుతుంది. అలాంటి మతం గురించి మాట్లాడారు, మనుషుల గురించి మాట్లాడారు, సమ సమాజ స్థాపనలో మన కర్తవ్యం ఏంటో గురించి మాట్లాడారు. చాతుర్వర్ణ్యం.